మైనార్టీల సంక్షేమానికి ప్రాధాన్యత ఇచ్చిన కూటమి ప్రభుత్వమని గుంటూరు తూర్పు ఎమ్మెల్యే నసీర్ అహ్మద్ అన్నారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు.
అస్సలాము అలైకుం. ముందుగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ కూడా మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలుపుతూ, నిన్న శాసనసభలో ప్రవేశపెట్టినటువంటి రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు వార్షిక బడ్జెట్ రాష్ట్ర చరిత్రలో ఒక మైలురాయిగా మనందరం కూడా భావించవచ్చు. సంకల్పం ఉన్న చోట సాధనకు మార్గం ఉంటుంది అనేటువంటి నినాదానికి తగినట్టు ఈరోజు ఈ బడ్జెట్ రాష్ట్ర ఉజ్వల భవిష్యత్తుకు, ప్రజల ఆకాంక్షలను ప్రతిబింబించే ప్రతిబింబించేటువంటి విధంగా భావించవచ్చు. గత ప్రభుత్వ అనాలోచితమైనటువంటి విధానాలకు, అసమర్థ అవినీతిమయమైనటువంటి పరిపాలనకు, ప్రజల కష్టాలకు కాలరాస్తూ ఈరోజు స్వర్ణాంధ్ర సాధనకు సాధన సంకల్పానికి నిజం చేస్తూ ఈ బడ్జెట్ ముందడుగుతూ ముందడుగేసినటువంటి పరిస్థితులు. ముఖ్యంగా ఈరోజు మనందరం కూడా చూసుకుంటే సంక్షేమం అనేది ప్రతి ఒక్క రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఎంతో ముఖ్యమైనటువంటి అంశంగా మనందరికి కూడా తెలుసు. రాష్ట్ర అభివృద్ధిలో సంక్షేమానికి ఒక నిచ్చెనగా ఉపయోగించుకొని వాటి ద్వారా ప్రజల జీవిత విధానంలో మార్పు తెచ్చేటువంటి ప్రయత్నంలో భాగంగానే ఈరోజు ఈ బడ్జెట్ను ప్రవేశపెట్టడం జరిగింది. కేవలం సంక్షేమ కార్యక్రమాలతోనే ఈరోజు ప్రజలు భవిష్యత్తును మార్చగలమైనటువంటి ఆలోచన కాకుండా ప్రజలకు అవసరమైనటువంటి అన్ని అంశాల్లో కూడా బడ్జెట్ కేటాయింపులు, ప్రతిపాదనలు ఏ విధంగా ఉపయోగపడతాయో సామాన్యుడి దగ్గర నుండి వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్ళు కానీ, ఉద్యోగ ఉద్యోగస్తుల దగ్గర నుండి రైతుల వరకు, మహిళల దగ్గర నుండి యువకుల వరకు ప్రతి ఒక్కరి ఆశలను కూడా ఈరోజు పూర్తి స్థాయిలో ఈ బడ్జెట్ కేటాయింపులు చేసినటువంటి పరిస్థితులు. ముఖ్యంగా మనందరం కూడా చూసుకుంటే విద్య కానీ, వైద్యం కానీ, పాఠశాల వ్యవస్థ కానీ, అలాగే ఉద్యోగాల భద్రత కానీ, అన్నిటికి మించి రాష్ట్రంలో పెట్టుబడులు తెచ్చేటువంటి అవకాశాల్ని కల్పించేటువంటి క్రమంలో కూడా ఈరోజు ఎంతో ముందు చూపుతో, దూరదృష్టితో ఈ బడ్జెట్ను రూపకల్పన చేయడం జరిగింది. ఇంట్లో కూర్చొని అసెంబ్లీకి రాకుండా ఈ బడ్జెట్ మీద మాట్లాడుతున్నటువంటి వైసీపీ నాయకులకు మీ ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. గతంలో మీ పరిపాలనలో ఏ విధంగా రెవెన్యూ లోటు ఉన్నదో ఒక్కసారి మీరందరూ కూడా ఒక్కసారి ప్రజలకు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. మూలధన వ్యయాన్ని ఎంతవరకు ఖర్చు చేశారో ఒక్కసారి మీరు గతంలో ఉన్నటువంటి మీ లెక్కల్ని ప్రజలకు బహిర్గతం చేసి చూపించాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రాష్ట్రంలో మూడు లక్షల ముప్పై రెండు వేల కోట్ల రూపాయల బడ్జెట్లో పదిహేడు శాతం మూలధన వ్యయ వ్యయాన్ని ఈరోజు ఖర్చు పెడుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. దాదాపు యాభై ఆరు కోట్ల యాభై ఆరు వేల కోట్ల రూపాయలు ఈరోజు మూలధన వ్యయం కోసం ఖర్చు పెడుతున్నటువంటి పరిస్థితులు. కానీ.